Audio Jungle.
భారత పార్లమెంట్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బాలాజీనగర్ అంబేద్కర్ విగ్రహం వద్ద అమిత్ షా దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Srikanth Yadav, mayor Shanti Kotesh Goud, deputy mayor Reddisetti Srinivas, కార్పొరేటర్లు కుతాడి సాయి, బింగి లావణ్య, సతీష్ గౌడ్, పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు భాస్కర్, భుజంగం, రమేష్ చారి, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
భారత పార్లమెంట్లో జమిలీ ఎన్నికలపై చర్చ సందర్భంగా ఏదైతే ప్రతిపక్షాలు అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారము ఆ బిల్లును ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి చర్చ చర్చ జరుగుతున్న సందర్భంలో అమిత్ షా గారు మధ్యలో మాట్లాడుతూ అంబేద్కర్ అంబేద్కర్ అని, అంబేద్కర్ ఏమైనా దేవుడా, అదే దేవుడు భగవాన్ భగవాన్ అని చెప్తే మీరు స్వర్గానికి పోతారని చెప్పి అంబేద్కర్ గారిని అవమానించే అవమానించే విధంగా ఆయన వ్యాఖ్యలు సరైనది కాదు. ఇలా అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం వల్లనే ప్రజాస్వామ్యంలో మనమందరము రాజ్య రాజకీయం చేస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యంలో అందరూ సుఖ సంతోషాలతో ఇలా ప్రతి ఒక్కరు కూడా ఆయన ఇచ్చిన రాజ్యాంగం అమలు అమలు కావడం వల్లనే ఈ ఈరోజు మనందరం ఈ విధంగా పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆనాడు అంబేద్కర్ గారితో రాజ్యాంగాన్ని రచించి దాన్ని ఇంప్లిమెంట్ చేసి రాజ్యాంగాన్ని కొనసాగిస్తున్నందువల్లనే ఈరోజు వారు కాంగ్రెస్ పార్టీ మీద కోపంతో అంబేద్కర్ రాజ్యాంగాన్ని అవమానించే విధంగా, అంబేద్కర్ గారిని అవమానించే విధంగా ఆ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజ్యాంగం ఇంప్లిమెంట్ అయింది కాబట్టి దాన్ని మనం ఇంప్లిమెంట్ చేయొద్దు అని చెప్పి ఒక కుట్రకు గురుతమైన ఆ కోపంతో ఇలా బీజేపీ ప్రభుత్వం కుట్రంగా వ్యవహరిస్తూ ఉంది. ఇది సరైంది కాదు. ఖబర్దార్ బీజేపీ ప్రభుత్వం, అదే మోడీ గారికి అమిత్ షా గారికి జవహర్ నగర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీతో పాటు అగ్రవర్ణులు అందరూ కూడా అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం వల్లనే మనం ఈరోజు మనం కొనసాగి మనం కొనసాగిస్తూ ఉన్నాం. ఇలా అంబేద్కర్ అవమానించి ఇలా మా అందరినీ కూడా ఈ దేశవ్యాప్తంగా ఉన్న ప్రజానికాన్ని అవమానించే విధంగా మీ వ్యాఖ్యలు సరైన కాదు, వెంటనే ఉపసంహరించుకోవాలి. నేను మోడీ గారికి అలాగే రాష్ట్రపతి గారు కూడా మా కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వెంటనే అమిత్ షా అమిత్ షా గారిని డిస్మిస్ చేయవలసిందిగా మేము డిమాండ్ పెడతా ఉన్నాం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అమిత్ షా గారి దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. ముఖ్యంగా అంబేద్కర్ గురించి అనుచిత వ్యాఖ్యలు చేసి దేవుళ్ళ గురించి మాట్లాడాలి తప్ప అంబేద్కర్ గురించి మాట్లాడాలంటున్నారు. అసలు ఆయనకి ఏం తెలివి ఉన్నదని మాట్లాడుతుండ్రు. రాజ్యాంగాన్ని రచించి ఈరోజు మనమందరం ఇలా సుఖ సంతోషాలతో ఉన్నామంటే రాజ్యాంగం రాసిన రాజ్యాంగం వల్లనే బీసీ, మహిళా, మైనార్టీ అందరికీ కూడా ఈరోజు ఆయన ఇచ్చిన రాజ్యాంగ ఫలితాలు ఫలాల వల్లనే వీళ్ళందరం కూడా మనం రాజకీయంగా ఎదుగుతున్నాము. ఆయన ఒక ఈ విధంగా దృష్టానుసుని లెక్క దుర్మార్గ మాటలు మాట్లాడడం వలన అందరం కూడా ఈరోజు ఆయనకు వ్యతిరేకంగా భారీ ఎత్తున ఆయన దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది.
Audio Jungle.